యెషువా మెస్సీయ నందు ప్రియ సహోదరి సహోదరులకు షలోమ్ అండి. ఈరోజు ఒక చిన్న వర్తమానం విందాం. అసలు గుడారాల పండుగ ఎప్పుడు, బైబిల్ ప్రకారంగా గుడారాల పండుగ అనేది ఎప్పుడు అని బైబిల్ చెప్తుంది అనేది చూడాలి. లేవీకాండం ఇరవై మూడు అధ్యాయం ముప్పై నాలుగో వచనం నుంచి మనం చూస్తుంటే అక్కడ మనకి కనిపిస్తుంటుంది, ఈ ఏడవ నెల పదిహేనవ తారీఖు నుండి గుడారాల పండుగ అని చెప్తుంటారు. దాన్నే పర్ణశాలల పండుగ, పర్ణశాలల పండుగ లేక గుడారాల పండుగ అని అంటారు. ఫీస్ట్ ఆఫ్ టెబర్నికల్స్ అని. ఈ ఫీస్ట్ ఆఫ్ టెబర్నికల్స్ అనేది పరమతండ్రి పెట్టిన పండుగల్లో ఒక పండుగ. ఇది ఇజ్రాయిల్ వారికి ఇచ్చిన పండుగ అని అంటారు. కానీ ఈరోజు క్రిస్టియన్స్ కూడా చేస్తున్నారు. క్రిస్టియన్స్ ఏంటంటే వీళ్ళకి చాలా విషయాలు తెలీదు. ఇజ్రాయిల్కి ఇచ్చిన ప్రతిదీ కూడా క్రిస్టియన్స్ చేస్తూనే మరలా ఏమి ఎరగనట్టు మాట్లాడుతుంటారు. ఉదాహరణకి మారు మనసు అనే బోధ ఎవరిది? యూదుల బోధ. బాప్తిసం అనే బోధ యూదుల బోధ. అలాగే రొట్టె ద్రాక్షరసం తీసుకోవడం అనే బోధ కూడా యూదుల బోధే. అలాగే ఈ పండుగల బోధ కూడా యూదులకి లేక ఇజ్రాయిల్కి పరమతండ్రి ఇచ్చాడని మనకు కనిపిస్తుంది. అయితే గుడారాల పండుగ ఎప్పుడంటే ఏడవ నెల పదిహేను తారీఖు. ఏ ఏడవ నెల అంటే బైబిల్ క్యాలెండర్ ప్రకారంగా ఏడవ నెల. ఈ ఏడవ నెలని ఏతానీం అని అంటారు. అయితే ఇది ఎప్పుడు వస్తుంది? ఈ సంవత్సరం ఈ గుడారాల పండుగ లేక పర్ణశాల పండుగ ఎప్పుడు వచ్చిందంటే అక్టోబర్ ఏడవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు వచ్చింది. బైబిల్ క్యాలెండర్ ప్రకారంగా గుడారాల పండుగ ఈ సంవత్సరం అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరంలో అక్టోబర్ ఏడవ తారీఖు నుండి పద్నాలుగో తారీఖు వరకు గుడారాల పండుగ వచ్చింది. ఇంకా ఎందుకు చేస్తున్నారంటే సాతాను వీళ్ళలో ఉండి ప్రజలను దారి తప్పించడానికి చేసిన పనిది. ఇలాంటి పనులు బైబిల్లో కొంతమంది చేశారు. అలా చేసిన వ్యక్తుల్లో మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే యెరోబాము అనే ఒక వ్యక్తి. యెరోబాము అనేవాడు మొదటి రాజుల గ్రంథం పన్నెండు అధ్యాయం ముప్పై రెండవ వచనంలో మీరు చూస్తే పరమతండ్రి పెట్టిన పండుగను అంటే ఏడవ నెల పదిహేనో తారీఖు పెట్టిన పండుగను అతను ఏం చేస్తాడంటే ఎనిమిదవ నెల పదిహేనో తారీఖున పెట్టాడు. తర్వాత ఈ యెరోబాము అనేవాడు పరమతండ్రికి వ్యతిరేకమైన మందిరాలు కట్టి ఏం చేస్తాడంటే మందిర పరిచర్యను మొదలుపెట్టి లేవీలు కానీ అంటే ఒరిజినల్ యాజకులు కానీ డూప్లికేట్ యాజకులందరినీ కూడా దాంట్లో పెట్టి డూప్లికేసీ చేశాడు. డూప్లికేసీ చేసి ఏం చేశాడంటే పరమతండ్రి యూదులకి లేక ఇస్రాయేల్కి ఏడవ నెల పదిహేనో తారీఖుని పర్ణశాల పండుగను పెడితే వీడేం చేశాడంటే ఎనిమిదవ నెల పదిహేనో తారీఖుని పెట్టాడు. ఇలాగే చాలామంది క్రైస్తవ బోధకులు అలాగే క్రైస్తవ సంస్థలు నడిపించే వాళ్ళు వీళ్ళు ఏం చేస్తారంటే పరమతండ్రి యొక్క పండుగల టైమింగ్స్ మార్చేసి వాళ్ళ సొంత టైమింగ్స్ పెట్టుకుంటున్నారు. ఇలాగా కాలాలని సమయాల్ని పండుగల్ని మార్చేస్తారని చెప్పి దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. ఈ దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం ఇరవై ఐదో వచనం కూడా మీరు చూస్తే అక్కడ మీకు కనిపిస్తుంది ఈ విషయాలన్నీ.
అదేవిధంగా బిగినింగ్ నుంచి కూడా అపోస్తుల యొక్క బోధని ఈ యొక్క బోధకులు, క్రిస్టియన్ బోధకులు ఏ విధంగా ఏం చేస్తున్నారంటే మార్చేసి ప్రజలకి తప్పుదారి చూపించారు. ఉదాహరణకి సబ్బాత్ అనేది ఉంది. సబ్బాత్ అనేది బిగినింగ్ నుంచి కూడా వస్తుంది. అపోస్తలులు వీళ్ళందరూ కూడా ఆచరించారు. ఈ సబ్బాత్ అనేది దాన్ని తీసుకొచ్చి ఏం చేశారంటే ఆదివారానికి మార్చారు. ఆదివారానికి మార్చి తర్వాత ఏమన్నారంటే ఏ రోజైనా మనం ఆరాధన చేసుకోవచ్చు అని. కానీ బైబిల్ ఏం చెప్తుంది? ఆరు దినములు నువ్వు కష్టపడి పనిచేయాలి, ఏడవ దినాన్ని విశ్రమించాలని బైబిల్ చెప్తుంది. ఆరు దినాలు పనిచేసే దినాలు, వర్కింగ్ డేస్ అవి. ఆ వర్కింగ్ డేస్లో కూడా వీళ్ళు ఏం చెప్తున్నారంటే వర్కింగ్ డేస్ కాదు, అవి వర్షిప్పింగ్ డేస్ లాగా మార్చి బుధవారం ఆరాధన చేస్తారు, లక్షవారం ఆరాధన చేస్తారు, శుక్రవారం ఆరాధన చేస్తారు, ఏ రోజైనా పర్వాలేదు, అన్ని రోజులు మనం ఆరాధన చేసుకోవచ్చు అని చెప్పేసి ఈ విధంగా ప్రజల్ని తప్పుదారి పట్టించారు. అదేవిధంగా మేము చూస్తుంటే ప్రభురాత్రి భోజన సంస్కారం ఉంది. ప్రభురాత్రి భోజన సంస్కారం అనేది వాక్య ప్రకారంగా సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే బైబిల్ చెప్తుంది. మెస్సయ్య గారు బ్రతుకున్న కాలంలో ఒక నాలుగు సార్లు ఆయన ప్రభురాత్రి భోజన సంస్కారం అంటే పస్కా అంటారు దాన్ని తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అది సంవత్సరం సంవత్సరము తీసుకున్నాడు ఆయన. అయితే వీళ్ళు ఇప్పుడు ఏం చేశారు, ఈ ప్రభురాత్రి భోజన సంస్కారాన్ని వారం వారం, ఆదివారం ఆదివారం అని, నెలకు ఒకసారి అని, ఇలా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఎవరికి సమయం దొరికితే ఆ సమయంలో ప్రభురాత్రి భోజన సంస్కారం ఇవ్వడం అనేది అలవాటు చేసి ప్రజల్ని తప్పుదారి పట్టించారు. ఒక రకంగా చెప్పాలంటే క్రిస్టియన్ బోధకులు చేసేదంతా కూడా చాలా తప్పు తప్పుడు పద్ధతులు అనమాట. ఎందుకంటే వీళ్ళు చాలా అక్రమస్తులు. అక్రమం అంటే ఏంటి? క్రమం కాకుండా చేసే ప్రతిదాన్ని అక్రమం అని అంటారు. గుడారాల పండుగ అంటే పర్ణశాల పండుగ. అది ఎప్పుడు చేయాలి? బైబిల్ నెల ప్రకారం ఏడవ నెల పదిహేనవ తారీఖు నుంచి చేయాలి. ఈ ఏడవ నెల ఎప్పుడు వస్తుంది? అక్టోబర్ లేక సెప్టెంబర్లో మన క్యాలెండర్కి పడుతూ ఉంటుంది. ఈ సంవత్సరం ఎప్పుడు వచ్చిందని చెప్పాను? అక్టోబర్ ఏడు నుండి పద్నాలుగో తారీఖు వరకు గుడారాల పండుగ వచ్చింది. మరి అక్టోబర్ ఏడు నుండి పద్నాలుగు తారీఖు వరకు నేమో సైలెంట్గా ఉంటాడు. ఇప్పుడు టైమింగ్ లేని సమయంలోనేమో గుడారాల పండుగ అని చెప్పి చేస్తుంది. అంటే మరి ఈ ప్రజలు మాత్రం దేనికి వెళ్తున్నారు? అంతా వేలం వెర్రి. వీళ్ళకి వాక్యం ఏమీ అవసరంలా, లక్షల మంది లక్షల మంది వెళ్ళిపోతుంటారు అనేది చెప్తున్నాడు. నాశనమునకు పో ద్వారము మహా వెడల్పుగా ఉంది, దాని దానిలో చాలామంది ప్రయాణం చేస్తారని చెప్తున్నాడు. ఆ దినమున ఆ దినమున నీ నామంలో మేము ప్రవచనాలు చెప్పలేదా, నీ నామంలో నేను దెయ్యాలు నిలగొట్టలేదా, నీ నామంలో ఎలా చేయలేదు అని అనేక మంది అంట, కొద్దిమంది కాదండి. కనుక అనేక మంది చేసే ప్రతి పని కూడా అది వాక్యానికి సరిపోతుందా లేదో చెక్ చేసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కానీ ఇప్పుడు ఈ గుడారాల పండుగ అనేది ఈ టైమింగ్ కాదు. ఇది ఈ టైమింగ్లో గుడారాల పండుగ చేసే చేసే ప్రతి వాళ్ళు కూడా అబద్ధ బోధకులు అని బైబిల్ చెప్తుంది. కాబట్టి అబద్ధ బోధకులు వెంబడిస్తే ఎక్కడికి వెళ్ళాలి మనం? అగ్నిగుండానికి వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. బైబిల్ క్యాలెండర్ క్రిస్టియన్ బోధకులకి ఎవరికి కూడా బైబిల్ క్యాలెండర్ తెలియట్లేదు. ఇజ్రాయెల్ దేశం నుంచి బైబిల్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం రిలీజ్ అవుతూనే ఉన్నాయి. అయితే ఇజ్రాయెల్తో ఆ సంబంధాలు వీళ్ళకి లేవు.
లేకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లమ్స్ అన్నమాట. యెరోబాము అనేవాడు ఎలాగైతే ఏడవ నెల పదిహేను తారీఖు యొక్క పండుగని ఎనిమిదో నెల పదిహేను తారీఖు మార్చాడు, అదేవిధంగా ఈవేళ అనేక మంది క్రైస్తవ బోధకులు బైబిల్లో ఉన్న పండుగల్ని, బైబిల్లో చెప్పిన ఆరాధన దినాన్ని, బైబిల్ చెప్పిన ప్రభుత్వ సంస్కారాన్ని తప్పుగా మార్చి ప్రజలకు అలవాటు చేసి ఈ ప్రజలందరినీ కూడా వాళ్ళ వాళ్ళనుగా నమ్మింపజేసుకుని నరకానికి నడిపిస్తున్నారు. వాళ్ళు అజ్ఞానంగా చేస్తున్నారు, జ్ఞానంతో చేస్తున్నారు. ఏ విధంగా చేసినా, తెలిసి చేసినా తెలియక చేసినా తప్పులకు మాత్రం దెబ్బలు తప్పవని బైబిల్ చెప్తుంది. కనుక నేడైనా ప్రజలు కూడా గుర్తించుకోవాలి, తర్వాత విశ్వాసులు గుర్తించుకోవాలి. అదేవిధంగా బోధకులు కూడా ఈ పండుగకి ఒక టైమింగ్ ఉంది, దాన్ని నియామక కాలం అంటారు, అపాయింటెడ్ టైం అది. ఆ నియామక కాలంలో తప్పించి వేరే ఏ కాలంలో చేసినా అది దీవెన అవ్వదు, అది ఏమవుతుందంటే శాపం అవుతుంది మన జీవితానికి. కాబట్టి అలాంటి శాపగ్రస్తమైన పనులు చేసి నియామక కాలాలకి, దేవుడు నియమించిన నియామక కాలాలకి వ్యతిరేకమైన జీవితం జీవించి అగ్నిగుండానికి వెళ్ళి అగ్నిలో ఆహుతి అవడం చూస్తారా, లేదా ఒక పద్ధతిగా ఆయన చెప్పిన టైమింగ్లోనే ఆ పండుగలు ఆచరించి పరలోకానికి వెళ్తారు అనేది ప్రజలు తెలుసుకోవాలి. అట్ the same time వీటిని నిర్వహించే నాయకులు కూడా తెలుసు. వీళ్ళందరూ ఏంటంటే దేవుని యొక్క వాక్యానికి గౌరవం ఇచ్చే వ్యక్తులు కాదండి. వీళ్ళు దేనికి ఇస్తున్నారంటే వాళ్ళు అనుకున్న సిద్ధాంతాలు, వాళ్ళు అనుకున్న టైమింగ్సే తప్ప దేవుని టైమింగ్స్ మాత్రం వీళ్ళు ఏమాత్రం కూడా దేవుని మాటకి లోబడే వ్యక్తులు మాత్రం కారు. ఆనాడు ఇజ్రాయేల్ గురించి చెప్తాడు ఒకసారి ఒక మాట ఏమంటే, జనం నా నా పేరు పెట్టుకుని ఉన్నారు తప్ప నా మాటలు ఏమాత్రం వినరని చెప్పాడు. అదేవిధంగా ఈ నేడు క్రైస్తవులు అని చెప్పుకునే వాళ్ళు కూడా మేము క్రీస్తుని నమ్మాము ఇలాగ అలాగని చెప్తారు, కానీ ఆయన చెప్పిన టైమింగ్లో మాత్రం ఏ పని కూడా చేయరు. ఆయన ఆరాధన చేయమన్న రోజుని వీళ్ళు ఆరాధన చేయరు. వాళ్ళు ఏ రోజు రొట్టె ఇరవమన్నాడో అనేది ఆ టైంలో మాత్రం వీళ్ళు రొట్టె విరవరు. అలాగే చాలా విషయాలు, చాలా ఆచారాలు వాక్యానికి వ్యతిరేకంగా చేస్తుంటారు. అలాగే వాక్యానికి వ్యతిరేకంగా చేసే ఆచారాలను బట్టి మనం నడిస్తే మనం అగ్నిగుండానికి వెళ్ళవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. కనుక ఈ హెచ్చరిక మాటలను మీరు గుర్తించుకుని సత్యమైన మార్గంలో నడవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. పరమ తండ్రి కొద్ది హెచ్చరిక మాటలను మీ వెనుకల్లో దీవించి ఆశీర్వదించను గాక. గుడారాల పండుగ ఎప్పుడు అనేది ఇప్పుడైనా మీరు వాక్య ప్రకారంగా చెక్ చేసి తెలుసుకుని ఆ ప్రకారం చేయడం ప్రయత్నం చేయండి. పరమ తండ్రి మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించుగాక. అందరికీ సెలవు.